ఈరోజు తాండూరు మండలంలోని సేవాజ్యోతి ఆశ్రమం నిర్వహిస్తున్న మల్లేష్ దంపతులకు ఇద్దరికి శుభోదయం. మరి ఈరోజు యేసుప్రభు పుట్టినరోజు క్రిస్టమస్ సందర్భంగా ప్రతి ఒక్కరి అంతరంగంలో ప్రేమ, కరుణ, జాలి, క్షమాగుణం అలవాటు పరుచుకొని సహృదయంతో నిన్ను ప్రేమించినట్టు నీ పొరుగు వారిని ప్రేమించు. ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ, కరుణ, జాలి, క్షమాగుణం ఉన్న రోజే నా తండ్రి రాజ్యములకు ప్రవేశించడానికి అర్హత పొందుతామంటారు. మరి తను ఉన్నంత వరకు, మరణించేంత వరకు కూడా ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ, కరుణామయుడు, ప్రేమామయుడు, దయాస్వరూపుడు. మరి అతని సత్యాలను ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో ఆచరించి మనందరము యేసు ప్రభు లెక్క కరుణ రూపంతో, ప్రేమ రూపంతో, దయాగుణంతో నిత్య జీవితంలో ఆచరిస్తూ ప్రతి ఒక్క దీనులకు, అనాథలకు కానీ దీనులకు కానీ కొంత సహాయం చేసి మనం కూడా యేసు ప్రభులం అవుదామని ఈ సందర్భంగా ఈరోజు ఈ సేవాజ్యోతి ఆశ్రమంకు రావడం జరిగింది. మాకు తోచిన కొద్దో గొప్ప పుట్టినరోజు సందర్భంగా మేము నిజానికి క్రైస్తవ మతం కాదు, యేసు ప్రభు అంటే చాలా ఇష్టము. తను చెప్పిన నియమాలను మేము నిత్య జీవితంలో పాటిస్తూ ఆచరిస్తున్నాం కాబట్టి ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఈ సేవాజ్యోతి ఆశ్రమంకు రావడం జరిగింది. Thank you, thank you, Thank you so much.
ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేడుకలు సేవాజ్యోతి శరణాలయంలో జరపడం జరిగింది. మరి అలాగే మదన్ మోహన్ మాలవ్య గారి కూడా జయంతి వేడుకలు జరపడం జరిగింది. వీరిద్దరు ఈరోజే జన్మించారు కాబట్టి వీళ్ళిద్దరికీ ఒకటే రోజు మేము జన్మదినం వేడుకలు జరిపాము. వీళ్ళ మార్గదర్శనంలో మనందరం నడవాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము. సేవాజ్యోతి నుండి ఘన నివాళులు అర్పించాము. ఇలాంటి దేశభక్తుల అడుగుజాడలో నడవాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో మేము పాల్గొని మన సేవాజ్యోతి శరణాలయంలో మానసిక వికలాంగులు ఎందరికో ఇలాంటి కార్యక్రమాలు మేము చేస్తున్నాం కాబట్టి, మా సేవాజ్యోతికి చాలా అవసరాలు ఉన్నాయి కాబట్టి మీలో దాతలు ఎవరైనా ముందుకు వచ్చి సేవాజ్యోతి శరణాలయానికి ఆదుకుంటారని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో బెల్లంపల్లి వాస్తవ్యులు పిరమిడ్ మాస్టర్ గారు, లక్ష్మణ మాస్టర్ గారు, మల్లేష్ మాస్టర్ గారు సేవాజ్యోతి శరణాలయంలో యేసు ప్రభు పుట్టినరోజు సందర్భంగా నిత్యావసర సరుకులు అందించారు. మతం కాకుండా మానవత్వం చూడాలని అప్పుడు యేసు ప్రభు ఎలాగ చెప్పిండో, మానవత్వం ఎక్కడ ఇది ఉంటుంది అక్కడ మనము మన బాధ్యతగా మనం ఏం చేయాలని ఆ ఉద్దేశంతో సేవాజ్యోతి శరణాలయానికి మల్లేష్ మాస్టర్ గారు, లక్ష్మణ మాస్టర్ గారు నిత్యావసర సరుకులు అందించారు. ఇలా అందించినందుకు చాలా ధన్యవాదములు. మీలో ఎవరన్నా ముందుకు వచ్చి మాకు ఇక్కడ సేవాజ్యోతి శరణాలయానికి ఏ రూపకంగా, ధన రూపకంగా కానీ, ఇటుక రూపకంగా కానీ, సిమెంట్ రూపకంగా కానీ ఏదో సందర్భంగా అందించాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాం.